హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి Karnataka government Telugu medium చూస్తూ ఉన్నాము. రెండవ తరగతి ఇది భారతీయ వీరులము అనేటువంటి గేయానికి నోట్సు. ఈ గేయంలో తర్వాత ఖాళీలో ఏమొస్తుందో చెప్పండి, రాయండి. భారతీయ వీరులం భారతమాత బిడ్డలం అనేటువంటిది వస్తుంది. మాతృదేశ గౌరవం కాపాడే వీరులం, శాంతి కోరు పాపలం, సమత పెంచు బాలలం, మేము భావి పౌరులం, త్యాగధనుల వారసులం. క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి. భారతీయ వీరులు ఎవరి బిడ్డలు? భారతీయ వీరులు భారతమాత బిడ్డలం. భారతీయ వీరులు దేనిని కోరుతారు? భారతీయ వీరులు మాతృదేశ గౌరవాన్ని కోరుతారు. భారతీయ వీరులు ఎవరి వారసులు? భారతీయ వీరులు త్యాగమూర్తుల వారసులు. ఇక్కడ అక్షరాలు కలిపి చదవండి, రాయండి. ఇక్కడ వచ్చేసి తల, వల, అల, మూల, కళ.